హలో ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Deepti recipes and vlogs. ఈరోజైతే ఒక మంచి ఇండియన్ స్నాక్ ఐటమ్ అయితే మీకు చూపించబోతున్నానండి. అవే పప్పు చెక్కలు, చెక్క వడలు, అప్పడాలు అని కూడా పిలుస్తారు. సో దానికోసం అయితే ఫస్ట్ నేను ఈ పెసరపప్పు, పచ్చిశనగపప్పు అయితే వాష్ చేసి నానబెట్టుకుంటున్నానండి. అది ఒక్కొక్కటి 2 2 స్పూన్స్ పప్పు అయితే తీసుకున్నాను. ఇది 2 కప్స్ బియ్యం పిండికి. సో అవి నానేలోపు కొంచెం హాట్ హాట్గా టీ తీసుకుందామండి. నాకు కొంచెం సైనస్ ప్రాబ్లం ఉందండి. సో ఈ వింటర్ సీజన్ అంతా కూడా కొంచెం ఇట్లానే నోసు, త్రోట్ అంతా కూడా బ్లాక్ అయిపోయినట్టు చాలా డిస్కంఫర్ట్గా ఉంటుంది. సో ఫ్రీక్వెంట్గా ఏంటంటే డే అంతా కూడా ఇట్లా హాట్గా ఏదైనా తీసుకుంటూ ఉండాలి. అదే మీకు ఇక్కడ చెప్తున్నాను. సో ఇప్పుడైతే రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే దీనికోసం నేను 2 కప్స్ బియ్యపిండి అని చెప్పాను కదా, బియ్యపిండి వచ్చేసి నేను రెడీమేడే తీసుకున్నానండి. సో దానికి ఒక 2 స్పూన్స్, ఒక టేబుల్ స్పూన్ సైజు 2 టేబుల్ స్పూన్స్తో పుట్నాల పప్పు, గుల్లపప్పు, వేపిన శనగపప్పు, సో అదైతే తీసుకొని దాన్ని కొంచెం మిక్సీ కొట్టుకొని పౌడర్ లాగా పక్కన పెట్టుకోవాలి. అది కూడా జల్లించి పక్కన పెట్టుకోవాలండి మిక్సీ కొట్టిన తర్వాత. సో ఇప్పుడైతే చూడండి, ఒక చిన్న బౌల్లో చూపిస్తున్నాను కదా, దాంతో అయితే 2 కప్స్ నేను బియ్యపిండి తీసుకున్నాను. సో ఆ కప్పు మెజర్మెంట్ వచ్చేసి అది ఒక 140-150 ml ఉంటుందండి. సో దాంతో అయితే నేను ఒక 2 కప్స్ బియ్యపిండి అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు దానికి తగినట్టుగా శనగపిండి అయితే, అదే పుట్నాల పప్పు నేను ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నానో మీకు అక్కడ కనిపిస్తుంది కదా వీడియోలో పక్కన. సో అది ఒక 2 స్పూన్స్ అయితే పౌడర్ తీసుకున్నాను. సో మీకు మీ దగ్గర ఎట్లాంటి అంటే ఈ రైస్ ఫ్లవర్ రెడీమేడ్ కాకుండా ఇంట్లో రెడీ చేసుకుంటాం కదా ఓన్గా, అది కూడా తీసుకోవచ్చండి. అదైతే ఇంకా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. సో నా దగ్గర అయితే అది లేక నేను ఇన్స్టెంట్ ఉన్నదే రెడీమేడ్ బియ్యపిండి తీసుకున్నాను. సో ఇప్పుడు దాంట్లోకి ఆ 2 స్పూన్స్ పుట్నాల పప్పు కూడా పొడి యాడ్ చేసుకున్నాను. సో ఇక్కడైతే చూసారు కదా స్పైసెస్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, నువ్వులు తెల్ల నువ్వులు ఒక 1.5 స్పూను, సాల్ట్ తగినంత, కారం తగినంత, కొంచెం పసుపు పొడి తీసుకున్నానండి.
వాము హాఫ్ టీ స్పూన్, అలానే.
ఇప్పుడు అందులోకే కొంచెం మనం ఏంటంటే కరివేపాకు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం అల్లము వెల్లుల్లి మీకు చూపించాను కదా, అవి తీసుకొని కచ్చాబచ్చాగా పేస్ట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న ఈ శనగపప్పు పెసరపప్పు కూడా 2-2 స్పూన్స్ నానబెట్టాం కదండి, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇది మిక్స్ చేసుకోవడానికి మనకి ఏంటంటే హాట్ వాటర్ కావాలండి, మరీ హాట్ వద్దు, లూక్ వామ్ కంటే కొంచెం హాట్గా ఉండేలాగా తీసుకోవాలి. సో మీకు ఇందులో ఏదైనా స్పైస్ లెవెల్స్ ఇంకా కావాలి అనుకుంటే లైక్ చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను మైల్డ్ స్పైసెస్ యాడ్ చేశానండి యాజ్ యూజువల్ మా పాప కోసం. సో ఇది ఇప్పుడు కొంచెం కొంచెంగా హాట్ వాటర్ వేసుకొని నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులో సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలండి, అది మీకు ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను, అన్నీ రుచికి తగినంత. సో మొత్తంగా అయితే ఇట్లాగా హ్యాండ్తో మంచిగా మిక్సింగ్ అయితే దానికి ఇచ్చేద్దాం. కంప్లీట్గా ఏంటంటే మనకి ఈ చపాతీ ముద్ద డో ఎలా అయితే రెడీ చేస్తామో అట్లానే ఇది కూడా రెడీ చేసుకోవాలండి. యూజువల్లీ మనకి ఇంట్లో చేసే పిండి వంటలు, జంతికలు ఇవన్నీ మురుకులకి రెడీ చేసుకుంటాం కదా, సో సేమ్ ఆ స్ట్రక్చర్ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. సో నేను ఇందులోకి ఏంటంటే నా దగ్గర వెన్నపూస ఉందండి, ఇంట్లో నేను రెడీ చేసుకున్నాను, అది ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేశాను. 2 స్పూన్స్ అనుకోండి. సో వెన్నపూస వేస్తే ఏంటంటే బటర్ కానీ వెన్నపూస కానీ మంచి గుల్లగా ఫ్లఫీగా వస్తాయండి, తినేటప్పుడు గట్టిగా అనిపించవు. సో అదొక టిప్ కూడా. సో ఏ పిండి వంటలు చేసినా ఇలాంటివి బియ్య పిండితో చేసే వాటికి కానీ శనగపిండితో చేసే వాటికి కానీ ఎప్పుడైనా యాడ్ చేసి చూడండి, మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా. సో ఇప్పుడైతే నేను పిండి రెడీ చేసేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను కదా. హ్యాండ్తో ఎట్లాగా మనం ప్రెస్ చేస్తే ఒక చిన్న ముద్దలాగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే నేను కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకున్నానండి. సో చాలా తక్కువ ఆయిల్ అండి, ఎక్కువ అయితే నేను యూజ్ చేయట్లేదు, జస్ట్ మీకు అక్కడ ఎంతైతే కనిపించిందో ఆయిలే తీసుకున్నాను. సో ఇప్పుడు మనం చెక్కలు రెడీ చేసుకోవడానికి ఒక బటర్ పేపర్ లాంటిది కావాలి, బట్ నా దగ్గర అయితే బటర్ పేపర్ అది ఏం లేదు. సో నా దగ్గర ఫాయిల్ కవర్ ఉంటే సిల్వర్ ర్యాపర్ ఇది తీసుకున్నాను. సో దీనికైతే కొంచెం ఆయిల్ అయితే పక్కన పెట్టుకోవాలండి. మనం ఇవి రెడీ చేసేటప్పుడు ఆ మేకింగ్ ప్రాసెస్లో హ్యాండ్స్ అయితే డ్రైగా ఉండకూడదు, వాటర్ కాకుండా ఆయిల్ టచ్ చేస్తుంటే మనకి అవి మంచి స్మూత్గా మనం ఫ్రై చేసేటప్పుడు కూడా మంచిగా ఉంటాయి. సో చిన్న చిన్న బాల్స్ కింద తీసుకొని రోల్ చేసుకుంటున్నాను. లేదు మీరు ఇలా చేసుకోలేను అనుకుంటే చక్కగా ఒక పెద్ద చపాతీలాగా చేసేసుకొని దాన్ని ఏదైనా షేప్స్ ఉంటే కట్ చేసుకోవచ్చు. సో కొంచెం థిన్గా చేసుకోవాలండి, మరీ థిక్గా కాదు, అలా అని మరీ పలుచగా కూడా కాదు, మనకి విరిగిపోతుంది. సో ఒకటైతే శాంపుల్ చేశానండి, చూపించాను కదా. సో ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకుంటున్నాను. సో ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఆయిల్ ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్ లో ఫ్లేమ్కి మధ్యలో పెట్టుకోవాలండి వన్స్ బాయిల్ అయిపోయిన తర్వాత. సో ఇప్పుడు ఇవి ఏంటంటే మనకి హై ఫ్లేమ్లో ఎప్పుడు కుక్ చేసుకోకూడదు, కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పచ్చి అనేది తెలుస్తూ ఉంటుంది. సో అందుకని లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి మధ్యలోనే ఉంచుకోవాలి. ఎందుకంటే నేను ఇక్కడ స్టీల్ కడాయి తీసుకున్నాను కదండి, సో అది మనకి హీట్ ఫాస్ట్గా తీసుకుంటుంది. అదే మనకి ఇంట్లో జనరల్గా ఇవి ఉంటాయి కదా, ఏమంటారు హిండాలియము ఇలాంటి సిల్వర్ కడాయిస్ ఉంటాయి కదా, అవైతే కొంచెం థిక్ బాటమ్ ఉంటాయి. సో హీట్ అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటుంది. సో మనకి స్టీల్ కడాయిస్ కాబట్టి బేసిక్ ఫ్లేమ్ అయితే సరిపోతుందండి. అండ్ చూసారు కదా, నేను ఇక్కడ అన్ని బ్యాచెస్ అయితే సిల్వర్ ఫాయిల్ మీద రెడీ చేసుకున్నాను. మంచిగా షేప్ అయితే వచ్చిందండి, తినగా, మరీ థిక్గా చేసుకోవద్దు. అండ్ వన్ బై వన్ అయితే నేను బ్యాచెస్ వేసుకొని ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈసారి అయితే మేము పొంగల్ చేసుకోలేదు కదా, సో అందుకని పిండి వంటలు అవి అయితే ఏం చేసుకోలేదండి. దట్టు మా మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదండి, వెళ్తే వాళ్ళు ఏవో స్నాక్స్ ఇచ్చారు. సో అందుకని నేను ఏంటంటే ఇంట్లోనే మా పాప ఉంది కదా, అండ్ మా హస్బెండ్కి కూడా ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా ఉంటాయి అని తక్కువ క్వాంటిటీ అయితే చేసుకున్నాను. సో తక్కువ క్వాంటిటీ ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంటుందండి, బోర్ కొట్టదు, ఫాస్ట్గా ఫినిష్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ వేరే ఏదైనా స్నాక్ కావాలంటే మళ్ళీ ఫ్రెష్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మేము చిన్న ఫ్యామిలీ 3 మెంబర్సే కాబట్టి సో మాకు తగినట్టుగా ఒక 2 కప్స్ పిండితో అయితే ఇట్లా చెక్కలు చేసుకున్నాను. టీ టైమ్ స్నాక్ కింద బాగుంటాయి. సో పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా బాగుంటుందండి. మా పాప అయితే రోజుకి రొటీన్గా అస్సలు తీసుకెళ్తే ఏదో ఒక డిఫరెంట్ ఐటమ్ అయితే తనకు కనిపిస్తూ ఉండాలి. సో మెయిన్ తన కోసం అని అయితే చేశాను. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. నాకు ఓవరాల్గా అయితే ఒక 15 మినిట్స్ అయితే టైం పట్టింది. సో ఫస్ట్ అయితే నానబెట్టుకోవాలి, కలుపుకునేవి కలుపుకోవాలి. సో మీకు వీడియోలో ఏంటంటే కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ లాగా ఏమైనా అనిపించిందేమో, బట్ ఈజీ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మనకు కావాల్సిన ఎక్స్ట్రా స్పైసెస్ కూడా మన ఇష్టం అండి, లైక్ చిల్లీ ఫ్లేక్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఏం చేశానంటే మొత్తం నేను కలుపుకున్న ఈ ముద్ద అంతా మొత్తం ఇట్లా అప్పచ్చులు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. లాస్ట్లో ఒక కొంచెం ముద్ద అయితే మిగిలిందండి. సో దాన్ని అయితే డ్రై నట్స్ యాడ్ చేసి చేశాను, అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే ఫస్ట్ బ్యాచ్ అయితే రెడీ అయిపోయింది సక్సెస్ఫుల్గా. సెకండ్ బ్యాచ్ కూడా వేస్తానండి. సో ప్యారలల్గా అక్కడ మనం ఒక హ్యాండ్తో నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఇంకో హ్యాండ్తో అయితే ఇవి ఫ్రై చేస్తూ ఉన్నాను.
సో ఇక్కడ నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదండి, సింగిల్ హ్యాండ్ గణేష్ లాగా నేను అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. సో సెకండ్ బ్యాచ్ కూడా మంచిగా ఫ్రై అయిపోయిందండి. మొత్తం ఫ్లేమ్ అంతా కూడా నేను మీడియం టు సిమ్ మధ్యలోనే ఉంచుకున్నాను. ఈ సంక్రాంతికి మీరేం పిండి వంటలు చేసుకున్నారో తప్పకుండా నాకు కామెంట్ చేసేయండి. పాన్ అయితే చాలా బాగుందండి, నచ్చితే ఖచ్చితంగా మీరు తీసుకోండి. తక్కువ ఆయిల్తో యూజ్ చేసుకోవచ్చు. నేనైతే యూజువల్గా డీప్ ఫ్రైస్ చేసిన తర్వాత సెకండ్ యూజ్ అయితే చేయనండి, డిస్కార్డ్ చేసేస్తాను. సో అందుకని తక్కువ ఆయిల్తోనే నేను ఫ్రైస్ అవి చేసుకుంటాను. చాలా తక్కువ ప్రిఫర్ చేస్తానండి డీప్ ఫ్రైస్. బట్ ఎప్పుడైనా తప్పదు అనుకుంటే మరి ఇంకెవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇట్లాంటి స్నాక్స్ మనకి ఇండియన్ పిండి వంటలు ఇలాంటివి ఏమైనా చేసుకోవాలంటే ఒక్కొక్కసారి వన్స్ ఇన్ ఎ వైల్ అయితే తప్పకుండా మనం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ప్యారలల్గా నేను మొత్తం అయితే బ్యాటర్ చిన్న చిన్న బాల్స్ కింద తీసుకున్నాను. సో మొత్తం అన్నీ కూడా రెడీ చేసేసుకున్నానండి. వీడియో తప్పకుండా నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా కూడా షేర్ చేయండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, మన నోటిఫికేషన్స్ మీకు ఫర్దర్గా వస్తాయి. ఇలాంటి మంచి రెసిపీస్, హెల్తీ రెసిపీస్ అయితే మీకు చాలా షేర్ చేస్తానండి. సో చూసారు కదా, నేనైతే ఫస్ట్ కొంచెం బ్యాటర్ ఉంచాను లాస్ట్లో. దాంట్లో అయితే ఒక dry nuts, pumpkin seeds, sunflower seeds add చేసి వేసానండి. రిజల్ట్ అయితే ఇలా వచ్చింది, బ్రేక్ అయిపోయింది కొంచెం. సో నార్మల్గా నేను చేసిన చెక్కలు అయితే చూడండి చాలా బాగా వచ్చాయి. మీకు సౌండ్ అయితే వినిపించట్లేదు కానీ మంచి క్రిస్పీగా వచ్చాయండి. చక్కగా ఇవి మనం ఏమైనా రసం రైస్లోకి, పప్పులోకి సైడ్ డిష్గా లైక్ ఈవినింగ్ స్నాక్గా కూడా ఎలా అయినా మల్టీ యూజ్ అయితే తీసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye.